సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వేదికపై ఆసీనులైన బొల్లినేని కృష్ణయ్య గారికి, సోదరులు బీదా మస్తాన్ రావు గారికి, నుడా చైర్మన్ కార్యనిర్వాహక కార్యదర్శి మిత్రులు రెడ్డి గారికి, కాజావళి గారికి, పెద్దలు దయాకర్ గౌడ్ గారికి, రాజానాయుడు గారికి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ జెడ్ శివప్రసాద్ గారికి, రవికుమార్ గారికి, పెంచలయ్య గారికి, కార్యక్రమానికి విచ్చేసిన వివిధ సౌదాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ముందర వెళ్ళిపోయాడు. మా దగ్గరికి వచ్చే నేను చంద్రమోహన్ అన్న ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి అన్నను అడిగా, ఏందన్నా పరిస్థితి అని. లేదు రమణ, మనం గట్టిగా చేయాలి, రాక రాక తెలుగుదేశం పార్టీకి రూరల్లో ఒక అవకాశం వచ్చింది.
తీసేసి కన్వీనర్గా ఉన్నా నేను. మా ప్రభాకర్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. సరే, పెద్దలు 3 సార్లు జరిగాయి, అభివృద్ధి కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు. 10 సంవత్సరాలు రే అనక పగలనక ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, బీదా రవిచంద్ర నాయకత్వంలో, బీదా మస్తానరావు గారి నాయకత్వంలో ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ, నేను కోటంరెడ్డి ప్రతిరోజు మేము వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడల్లా పనిచేశారు. మీరు అందరూ పనిచేయబట్టే రూరల్ నియోజకవర్గంలో బీజేపీ క్యాండిడేట్కి ఇచ్చినా కూడా ఇంచుమించుగా 50,000 చిల్లర ఓట్లు వచ్చాయంటే.
సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా విచిత్రమైన పరిస్థితి. రాజకీయాలు జనం దగ్గర నుంచి ధనం వైపుకి వెళ్ళిపోయినాయి. మరి ఇప్పుడు కూడా పార్టీలో ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ శాఖ ఉంది, సిఐడి వ్యవస్థ ఉంది. ఎక్కడ చీమ చిటుక్కుమన్నా కూడా ముఖ్యమంత్రి గారికి ఆఫీసుకు కానీ మన పార్టీ వ్యవస్థకు కానీ తెలిసే నిఘా నేత్రాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద పొరపాటు ఎవరికి అందకుండానే జరిగిపోయిందంటే ఇక సామాన్యమైన కార్యకర్తలు మాబోటి వాళ్ళందరూ కూడా ఎవరు కూడా తప్పుపట్టే వీల్లేదు. పెద్ద పెద్ద నాయకులే బోల్తా పడిన పరిస్థితి ఈరోజు మన రూరల్ నియోజకవర్గంలో వచ్చింది. ఈరోజు పార్టీలో కార్యకర్తలు బలంగా ఉన్నారు. పార్టీని గెలిపించాలని ఎంతో ఉత్సాహంగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక దురదృష్టమైన పరిస్థితి వచ్చింది. మరి ఇప్పటికే నేను పెద్దల దృష్టికి తీసుకొస్తున్నా, పోయిన వాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళరు.
పోయిన వాళ్ళు ఇంకా ఈ పార్టీలో నుంచి ఇంకా బలహీనపరిచి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా ఇంకా ఎంతోమందిని ఈ పార్టీలో నుంచి కదిలించి వాళ్ళు వెళ్ళే దగ్గరికి బలోపేతం చేయటానికి ఒక ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పటికే మొదలైంది కూడా. ఇప్పటికే చాలా మందిలో రెండవ ఆలోచనలు, మూడవ ఆలోచనలు ఇప్పటికే ఉన్నాయి. నేను వాస్తవాలు చెప్తున్నాను మీకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక సరైన నిర్ణయం పార్టీ పెద్దలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు పార్టీ తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సరైన నిర్ణయాలు కావని తేలిపోయింది. పొరపాట్లు జరుగుతాయి ఎవరికైనా కూడా. కనీసం ఇకనైనా కూడా ధనం వైపు నుంచి నిజాయితీ వైపుకి, జనం వైపుకి మీ దృష్టిని మరలిస్తే తప్పకుండా కూడా మంచి అభ్యర్థులు మనకు దొరుకుతారు. ఒక మంచి నిర్ణయం పార్టీ తీసుకుంటేనే ఈ పార్టీలో విజయం సాధించగలం. కానీ నినాదాలతోనో ఉపన్యాసాలతో దీన్ని గెలవలేం. ఎందుకంటే రేపు మనం పార్టీని ఒకవైపు కాపాడుకుంటూనే మళ్ళీ పార్టీ బలాన్ని పెంచుకుంటానే ఈ పార్టీని విజయానికి తీసుకువెళ్ళాలంటే అందరం కూడా కార్యకర్తలు ఎంత కష్టపడాల్సి వస్తుందో.
పార్టీ మూలాలు దెబ్బతింటాయి. మీ ధైర్యం, మీ యొక్క కృషితోనే ఈ పార్టీ ముందుకెళ్ళగలిగింది. ఇక్కడ కూర్చునే వాళ్ళం అందరూ మీ అలంకరణ మాత్రమే. మెయిన్ పని చేసేది ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే మొత్తం పూర్తి బాధ్యత తీసుకునేది మీరే, పూర్తిగా శ్రమ పడేది మీరే. అయితే ఈరోజు అన్ఫార్చునేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈ పార్టీని ఈ క్షణంలో వీడిపోవడం. ఈరోజు రాజకీయాలు కానీ 2020 మ్యాచ్ లాగా అయిపోయింది. ఎవరు ఎక్కడ ఉంటారు ఎవరికి తెలియదు. అయితే వ్యక్తిగత విషయాలు అవి. మన పార్టీలో క్యాండిడేట్ అనౌన్స్ చేసిన తర్వాత, ప్రచారం చేసిన తర్వాత ఇది మనకు ఒక రకంగా మంచి ఇది కాదు, ఇది సాంప్రదాయం కాదు. ఇది ఏదైనప్పటికీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం నాయకులందరూ కలిసి, ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉండే మన మంత్రి గారు రవిచంద్ర అందరు కలిసి మంచి క్యాండిడేట్ని ఎవరైతే మీ అందరికీ ఆమోదంగా ఉంటారో, ఎవరైతే గెలవగలుగుతారో వాళ్ళని ఎన్నుకోబడతారు. మీరందరూ కానీ వ్యక్తి మొహాలు చూడొద్దు, మీరందరూ కానీ ఈ పార్టీని చూడండి. పార్టీ గెలిస్తేనే మొత్తం వ్యవస్థ ఉండేది. కాబట్టి మొహాలు ఎవరి చూడొద్దు. దయ ఉంచి పార్టీ నిర్ణయాన్ని మనం అందరం కానీ ఫైనల్గా తీసుకున్నామని తెలియచేస్తూ.
హత్యలు అన్నమాట. ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్యకు గురయ్యాడు.
కాబట్టి ఇక్కడ ఇది తెలుగుదేశం పార్టీని ఒక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి చేసినటువంటి కుట్రలో ఒక భాగం. ఇదేం కొత్త కాదు, 2004లో జరిగింది మళ్ళీ పునరావృతమైంది. మా గౌరవ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తా ఉండేవాళ్ళు, మస్తానాయుడికి ఆయన గురించి తెలియదు, అన్ని సంవత్సరాలు నువ్వు రాజకీయ సహచరుడిగా కూడా ఉండేవు, కానీ ఆయన మనసును తెలుసుకోలేకపోతున్నారు, మేము చెప్తేమో మీరు అర్థం చేసుకోరని తరచూ చెప్తా ఉంటారు. అదే మళ్ళీ ఈరోజు పునరావృతమైంది. నాకేమీ దీని ఆశ్చర్యంగా లేదు, కానీ కంచె చేను మేసిన విధంగా ఆయన చేసినటువంటి దీనికి మనందరం కూడా బదులు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉందని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి ఇక్కడికి రాబోతున్నారు. నెల్లూరు జిల్లా పర్యటన ఉంది. ఈ లోపల మన గౌరవ మంత్రులు కూడా మనకు దశ దిశ నిర్దేశిస్తారు. అదేవిధంగా సీనియర్ మంత్రులందరూ కూడా మాట్లాడినటువంటి విషయాలు కానీ కార్యకర్తల మనోభావాలు కూడా మనం అందరం తెలుసుకుందాం. ఇక్కడ ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మనం ఎప్పుడు చూడని విధంగా ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసినటువంటి తరుణంలో సామాన్య ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్నారు. అంతేగాని చూసాం, 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంగా దూరం ఉన్నా మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే దాని కార్యకర్తల యొక్క దీక్ష, వాళ్ళ యొక్క పట్టుదల ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి 5 సంవత్సరాలు తీసుకొచ్చింది. మళ్ళీ అధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సన్నద్ధంగా ఉన్నారు. ఎటువంటి భయం లేదు.
ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడాను ప్రత్యేకంగా. సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రవర్తన ఆయన నేను అబ్జర్వ్ చేస్తే నాకు అనేక సందేహాలు వస్తున్నాయి. నెల్లూరు రూరల్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయనతో ఆల్రెడీ ఆయన ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్టుంది. ఎందుకంటే అనేక కార్యక్రమాలు నెల్లూరులో జరుగుతుంటే అక్కడ తిరగాల్సింది పోయిన హైదరాబాద్లో కూర్చుంటున్నారు. నేను ఎవరైనా తిరగమని పంపిస్తుంటే వాళ్ళకి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఇన్ని కోట్ల రూపాయలు నెల్లూరు తెచ్చి మనం అభివృద్ధి పనులు చేస్తుంటే అక్కడికి వచ్చి ప్రజలకు చెప్పాల్సింది పోయి ఆయన దూరం దూరంగా ఉంటుంటే నాకు డౌట్ వేస్తుంది. ఆయన ఉన్న ఎమ్మెల్యేలతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్టున్నాడని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆత్మకూరులో మనకున్న వ్యక్తి కన్నబాబే మన వరకు, అతన్ని పూర్తిగా డిస్టర్బ్ చేశారు. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యేని డిస్టర్బ్ చేసి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తున్నారు. కావాలో కూడా డిస్టర్బెన్స్ అసెంబ్లీ జరిగేటప్పుడు వెంటనే ముఖ్యమంత్రి గారు నారాయణ ఆయనతో మాట్లాడి వర్కౌట్ చేసి నువ్వు అన్నట్టే ఒక కాన్స్టిట్యున్సీ కన్ఫామ్ చేయమంటే అప్పుడు ఆయనతో కూర్చొని 5 సార్లు డిస్కస్ చేశారు. పార్లమెంటు అంటే ఒకరోజు కావలి పోతాననేవాడు, కావలి కుదరదని చెప్పాను నేను. ఒకరోజు కోవూరు అన్నారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు కోవూరు కుదరదని చెప్పాను నేను, కోవూరు కుదరదని చెప్పాను. మనకు నెల్లూరు 2 ఉంది, నెల్లూరు 2కి రా అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన మొత్తం మీద 5-6 సార్లు ఆయన ఇంటికి పోయి 10 సార్లు మాట్లాడి తర్వాత సీఎంకి పోయి చెప్పాను, తీసుకురమ్మన్నారు. సీఎం గారి దగ్గర కూర్చొని పెట్టిన తర్వాత సీఎం గారు నువ్వు నెల్లూరు 2 కంటెస్ట్ చేయని పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల నుంచి 6 నియోజకవర్గాలను తొలగించడం జరిగింది. తొలగించుకున్నామంటే ఈరోజు 7 డిస్టర్బెన్స్లు అయ్యాయి. కనీసం ఈరోజు ఒక్కటే కొంత డిస్టర్బెన్స్ వచ్చింది, మిగతా 6 డిస్టర్బెన్స్ చక్కగా తొలగిపోయినాయి. మొదటి నుంచి సోమిరెడ్డి గారు చెప్తూనే ఉండారు, ఆయన పార్లమెంట్ పెడితే 7 కాన్స్టిట్యున్సీస్ డిస్టర్బ్ అవుతున్నాయని. ఆ విధంగా చేయటం జరిగింది. ఈరోజు మీకు చెప్తున్నారు, ఈరోజు మీకు విషయం చెప్తున్నారు. ఆ విధంగా ఆయన 7 కాన్స్టిట్యున్సీలో 6 నుంచి తొలగించి తీసుకొచ్చి పెట్టారు. అయితే ఈరోజు 2 కంటెస్ట్ చేస్తామన్నారు. అయినా ఎక్కడో అనుమానం మాత్రం ఉన్న విషయం చెప్తున్నాను. నేను ముఖ్యమంత్రి గారితో కూడా అనేక దఫాలు మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు
దాన్ని ఆయన చేసిన record Guinness book of records, Limca records, ఇంకా ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో పార్టీని వాడుకొని విజయవాడలో ఉండి ఆయన పేరు బయట వచ్చిన దాకుండి ఒక పక్కన అవతల పార్టీతో కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే నెలల తరబడి మాట్లాడుకుంటూ, సంవత్సరం తరబడి మాట్లాడుకుంటూ, రండి వచ్చి చేరుకోండి అంటే నేను చేరతాను చేరతాను అంటూ మదనపల్లిలో 180 కోట్లు కావాలా, పని చేసేసుకోవాలా, ఆగిపోయిన పని చాలా నష్టం వచ్చేది క్లోజ్ చేసుకోవాలా, మళ్ళీ ఆయనే తీసుకోవాలి. జేఎన్ఎస్ఎస్లో 2 పనులు క్లోజ్ చేయించుకోవాలి. మళ్ళీ కడపలో 550 కోట్లు వర్కు తీసుకోవాలి. ఇక్కడ ఆ పనులు అయ్యేంత వరకు, బిల్లులు వచ్చేంత వరకు ఆయన ఇల్లు చక్కబెట్టుకోవడం తప్ప కొరవాళ్ళ గురించి ఆయన ఏ రోజు కన్నెత్తి చూసే మనిషి కాదు. ఒక మానవత్వం లేని మనిషి, ఒక హ్యుమానిటీ లేని మనిషి. ఆయన గురించి నాకు బాగా తెలుసు. నారాయణ గారికి ఏం తెలుసు, లేకపోతే బాబు గారికి ఏం తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, ఈ వేదిక మీద ఉండే వాళ్ళకి చాలామందికి తెలియదు. నాకు తెలుసు, నాకు తెలుసు. నేను 99 మంత్రిగా ఉన్నప్పుడు 96 నుంచి 99 దాకా ఆయనకి టికెట్ కావాలా.
నేను రైలు ఎక్కుతుంటే మంత్రిగా ఆయన ఎక్కేది. నేనెట్టా నలుగురు ఎదురు భోజనం తెచ్చుకుంటా, నా కోసం అవి ఇవి స్పెషల్ అని చెప్పి ఆయన క్యారీ తెచ్చేది. అందరు వెంకటస్వామి నాయుడుకి అందరికీ తెలుసు. ఎలక్షన్ జరుగుతుంది. మీకు ఒక విషయం చెప్తున్నా, బోగోల్ గెస్ట్ హౌస్లో ఆయనకి టికెట్ ఇప్పించాం, బాబు గారి దగ్గర తీసుకుపోయినా. ఇంకా కెమెరాలు లేకపోతే ఇంకా బాగా చెప్పుండేవాడిని మీకు విషయాలు. వీళ్ళు తెచ్చి పెట్టేస్తున్నారు అడ్డం. బోగోల్ గెస్ట్ హౌస్లో బెజవాడ ఓబులరెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న రెడ్డి గారు ఉన్నారు. ప్రచారం స్టార్ట్ అయిపోయింది. ఒక మాట అన్నాడు ఆయన, ఎలక్షన్ అయిపోని వాడి సంగతి చూస్తాను అన్నాడు. నా సంగతి నేను ఎలక్షన్ క్యాన్వాస్ జరుగుతుంది, నామినేషన్ వేయాలి ఆయన. ఇరిగేషన్లో ఆయన బహుశా సమ్వేర్ సుంకేసుల వర్క్ పైన మిగిలే వర్క్ తెచ్చేసేసి క్రీప్ వర్క్ నష్టం వచ్చే పని మిగిలింది. ఈయన కాంట్రాక్టర్గా వైదొలగాల. ఇరిగేషన్ సెక్రటరీ అడ్డంగా రాశాడు. అంటే ఈ నామినేషన్ వేయాలంటే ఇరిగేషన్ కాంట్రాక్టర్గా ఉండకూడదు. నా దగ్గరికి వచ్చాడు పరిగించుకుంటా, రేపు నామినేషన్ వేయాలా, సెక్రటరీ అడ్డపడిపోయినాడు, మీరు తుమ్మల నాగేశ్వరరావుకి ఫోన్ చేయమన్నాడు. నేను తుమ్మల నాగేశ్వరరావు గారు ఇరిగేషన్ మినిస్టర్. ఆయన ఏం చెప్పాడు అంటే, శీలం సిద్ధారెడ్డి చెప్పేవాడు నాకు, మా గురువు, ఆయన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ లీడర్, ఆయన చరిత్ర కలిగిన వాడు శీలం సిద్ధారెడ్డి మంత్రులుగా. ఎవరినైనా ఎలక్షన్ అప్పుడు డబ్బులుండేవాళ్ళని తెచ్చుకోవాకు ఎలక్షన్ అప్పుడు అని చెప్పేవాడు. నువ్వు అతన్ని పక్కనే ఉంటున్నాడు జాగ్రత్త అని చెప్పేవాడు. నేను ఫోన్ చేశా ఎలక్షన్స్ టైంలో, ప్రభాకర్ రెడ్డి గారు ఆ వర్క్ కాంట్రాక్ట్ తొలగలేదంట, ఇమ్మీడియట్గా తొలగించకపోతే పాపం నామినేషన్ వేయలేడు అన్న. అవతల తుమ్మల నాగేశ్వరరావు గారు నేను ఎత్తిన పాలు పోసి వెళ్ళిపో, ఇంకా ఆయన భాష వేరే, వదిలే అన్నాడు. అంటే వదిలేస్తే ఎట్టా ఒక సీటు పోద్ది అన్నాడు. 11 సీట్లలో ఏ ఒకటి పోతే నెత్తిని తెచ్చి పెట్టుకుంటావు, నెత్తిని తెచ్చి పెట్టుకుంటావు, నీకు మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు. ఆయన్ని కుదరదు, ఆ సీటు ఆయన ప్రచారం మొదలుపెట్టాడు, మీరు అప్రూవ్ చేయాల్సిందే అన్నాడు. సరే నీ ఇష్టం, నీ కర్మ అని చెప్పి ఫైల్ తెప్పించుకొని సంతకం పెట్టాడు. ఇరిగేషన్ సెక్రటరీ రాసిన రిపోర్ట్ని ఓవర్ రూల్ చేసి తొలగించాడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇరిగేషన్ మినిస్టర్. ఇక్కడ బోగోల్లో ఎలక్షన్ అయిపోని వాడి సంగతి చూడాలా అన్నాడు. చూశాడు, ఆయన మంత్రి అయ్యాడు.
మంత్రి పదవులు వస్తాయి పోతాయి, దాని గురించి బాధపడాలి. సరే, ఆయన మంత్రి పర్ఫార్మెన్స్ కూడా 2 సంవత్సరాలు మీరు చూశారు. తర్వాత 2014లో బాబు గారు మేము మస్తానయ్య ఎంపీగా పోటీ చేయాలని చెప్పి మస్తానయ్యని ఇన్సిస్ట్ చేశాం. ఇంకొక విషయం మీకు, ఇంకొక విషయం మధ్యలో 2004 బాబు గారు ఆయన మంత్రి చేశాడు. ఆయన పర్ఫార్మెన్స్ పద్దెగనిపేటలో ఆయన రూమ్కి పరిమితం అయిపోయింది. మళ్ళీ నన్ను మంత్రిని చేశాడు. 2004 ఎలక్షన్స్ నేను మంత్రిగా ఉండా, మెడ్రాస్లో ఉండా. ఈయన వెళ్ళిపోతున్నాడని నాకు సమాచారం వచ్చింది. మద్రాస్ నుంచి ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేశా. బాబు గారు అప్పుడు సీఎం, జూబ్లీ హిల్స్లో ఇంట్లో ఉన్నాడు. సార్ ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయేటట్టున్నాడు, ఉదయాన్నే పిలిపించుకోండి అన్న. నేను ఫ్లైట్లో వచ్చి హైదరాబాద్కి వచ్చి ఇంటికి పోయా. వరండాలో ప్రభాకర్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా వెళ్ళిపోవాలని చూశారు. వాళ్ళు టికెట్ వీలు కాదు, మీకు ఖాళీ లేదని చెప్పారు. ప్రభాకర్ రెడ్డిని లోపలికి పిలిచాడు ముఖ్యమంత్రి గారు. ఆయన వెళ్ళిపోయినాడు. 5 నిమిషాల తర్వాత నన్ను పిలిచాడు. నీకు చంద్రమోహన్ రెడ్డి, నువ్వు మనుషుల్ని అర్థం చేసుకోవు. అతను ఏం చెప్పాడు లోపలికి వచ్చి, నేను పార్టీని సార్, పార్టీ గెలవాలా, మీరు ముఖ్యమంత్రి కావాలా, మంత్రితో కూడా జిల్లా అంతా తిరుగుతాను, నేనేం సార్ అని చెప్పి, నా మీద ఏం సార్ అనుమానం అని చెప్పినాడు. ఓ అతన్ని పక్కన పెట్టుకొని జిల్లా అంతా తిరిగాను. వారం రోజులకి జనవరి 18 తాళ్లపాక రమేష్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారు స్టాచ్యూ అన్వీలింగ్ పెట్టాడు నత్తికి సెంటర్లో. దేవినేని దేవగౌడు, దేవేంద్ర గౌడ్ హోమ్ మినిస్టర్.
తెలిసిన విషయమే. నిన్నటి వరకు పార్టీలో రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా నిన్న మధ్యాహ్నం 11:30 గంటల వరకు కనపర్తిపాడు గ్రామంలో ప్రచారంలో ఉంటూ అకస్మాత్తుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, మొత్తం నియోజకవర్గం అంతా గడిచిన అనేక సమావేశాల్లో రూరల్ నియోజకవర్గం గతంలో 2009 వరకు ఈ నియోజకవర్గం కలిసి ఉన్నప్పుడు కొంత ప్రాంతం రాపూర్లో, కొంత ప్రాంతం సర్వేపల్లిలో, కొంత ప్రాంతం నెల్లూరులో, 2004 నుంచి మేము సైకిల్ గుర్తుకు ఓటెక్కలేకపోతున్నాం.
మాకు సైకిల్ గుర్తును కేటాయించండి, ఎవరికి టికెట్ ఇచ్చినా మాకు అవసరం లేదు, సైకిల్ గుర్తును గెలిపించాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నామని ఏ సమావేశంలో అయినా రూరల్ నాయకత్వం అంతా కూడా పదే పదే పార్టీకి చెప్పినటువంటి రోజులు 2004, 2009, 2014 బీజేపీ కమ్యూనిస్టులు 3 సార్లు పొత్తులో భాగంగా ఇతర పార్టీలు కేటాయించారు. ఈసారి ఆలోచన చేయొద్దని చెప్పి పెద్దలందరూ కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కోరడం జరిగింది. అందరూ ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, ఏ పరిస్థితుల్లో ఎన్ని సమస్యలున్నా, నాయకత్వాల మధ్యన కొన్ని ఇబ్బందులున్నా, గ్రామాలు డివిజన్లలో కొన్ని సమస్యలు తలెత్తినా అన్నీ పక్కన పెట్టి మా అందరి లక్ష్యం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, రూరల్ శాసనసభ్యుడిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి పోరాడుతున్నటువంటి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కానీ ఈనాడు జరిగినటువంటి పరిణామాల్లో వెంటనే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా భవిష్యత్ కార్యాచరణపై మీ అందరితో మాట్లాడి వెంటనే పార్టీ కార్యక్రమాలు యథావిధిగా జరిగేదానికి ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పెద్దలు ముఖ్యులందరితో మాట్లాడి ఏ నిర్ణయం తీసుకున్నా ముందు మనకున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరితో సమావేశం కావాలా, గందరగోళం పరిస్థితులు తలెత్తినాయి కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారి అధ్యక్షతన నాయకత్వాన్ని అందరూ పెద్దలు మీతో మాట్లాడి అందరికీ ఒక భరోసా ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 1987 నుంచి 46 మండలాలుంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఈ 87 నుంచి 32 సంవత్సరాలుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లేక మన మిత్రపక్షాలతో కలిసి మండలం జెండా రెపరెపలాడేదానికి కృషి చేసిన మీ అందరికీ మీ సత్తా, మీ నాయకత్వం, మీ యొక్క పటిమ ఈ రాష్ట్రంలోనే అతి కొద్ది మండలాల్లో నెల్లూరు రూరల్ మండలం ఒకటి. తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వం 87, 95, 2001, 2006, 2014 ఎప్పుడు ఎన్నికలు జరిగినా రూరల్ మండలంలో తెలుగుదేశం పొత్తులో భాగంగా మిత్రపక్షాలతో కలిసి ఈ 32 సంవత్సరాలుగా మండల పరిపాలన నిలబెట్టినటువంటి నాయకత్వం. రూరల్ నియోజకవర్గం పొత్తులో భాగంగా అనేక ఇబ్బందులు తలెత్తిన ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా కార్పొరేటర్లని అందించినటువంటి నాయకత్వం అందరూ ఉన్నా రాష్ట్రంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలతో అనేక మందిని పార్టీలోకి తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో సర్దుబాట్లు జరిగినాయి. అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ జిల్లా నాయకత్వం కానీ ఎన్ని చేసినా ఈనాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి తీరు, ఆయన ఈరోజు చివరి నిమిషంలో ఎన్నికల్లో సీటు ప్రకటించాక ఈ విధంగా చేయడం దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తూ, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం పార్టీ జెండా రూరల్ నియోజకవర్గంలో రెపరెపలాడించేందుకు అందరం కలిసి సమిష్టిగా కృషి చేద్దాం. తెలుగుదేశం పార్టీ సత్తా ఏందో చూపించాలని చెప్పి మీరు మేము అందరం కలిసి ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడించేందుకు కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి.